ఓం మహాగణాధిపతరుభ్యో నమ ఓం గురుభ్యో ఓం శ్రీమాత్రే నమ అరుణాం కరుణాతరంగితాక్షీం ధృత పాశాకృష్పబానచాపాం అనిమాదిభివృతం మయూకై అహమిత్యే విభావే భవాని శ్రీమాత్రే నమ ప్రేక్షకులకి అలలితాంబికామ్మవారి యొక్క అనుగ్రహం పరిపూర్ణంగా కలగాలని మా స్ఫూర్తి కోరుకుంటూ మనం ఈరోజు మనకి సెప్టెంబర్ ఏడవ తేదీ రాత్రి సమయంలో అక్టోబర్ ఎనిమిది మార్నింగ్ ఈ సమయంలో మనకి చంద్రగ్రహణం ఉంది దాని తర్వాత పదిహేను రోజులు సూర్యగ్రహణం కూడా వస్తుంది ఫస్ట్ మన చంద్రగ్రహణం గురించి అలాగే ఏ రాసుల వారికి అద్భుతంగా ఉండబోతుంది ఎవరు కించిత్ జాగ్రత్తగా ఏ విషయాల్లో జాగ్రత్తగా ఉండాలి మరియు అదేవిధంగా ఎటువంటి దానములు ఇవ్వాలి ఏ మంత్రం గనక ఏ లగ్నం వారు లేదా ఏ రాశి వారు చేసుకుంటే ఈ గ్రహణం వచ్చే వరకు చేసుకుని గ్రహణం రోజు చేసుకుంటారు పునచ్చరణ అవుతుంది అంటే ఇన్ని రోజులు ఏదైతే మంత్రం చేశారో దాని తర్వాత ఆ ఒకరోజు చేసింది ఇన్ని రోజులు చేసిన ఫలితం వస్తుంది పునచ్చరణ అంటారు అలా ఎవరెవరు ఏ ఏ మంత్రం పఠించాలి అమ్మవారి నామాల్లో ముఖ్యంగా లలిత నామాల్లో ఏ విషయాలు జాగ్రత్తగా ఉండాలి అనేటువంటి విషయాలు చెప్తుంది నేనైనప్పటికీ కూడా చెప్పిస్తుంది సాక్షాత్తులంతా అమ్మవారికి ఆ భావిస్తే ఒక్కరిగా తెలుసుకున్నాం సింహలగ్నము సింహరాశి సింహం వారి కనుక చూసుకుంటే సప్తమ స్థానంలో ఎప్పుడైతే చంద్రుడు రాహువు శని వక్రించున్నాడో ఇది ముఖ్యంగా మీకు ముందు చంద్రగ్రహణం జరిగి దాని తర్వాత సూర్యగ్రహణం లగ్నంలో చెప్తుంది సో లగ్న సప్తమాలు కాబట్టి ఈ పార్ట్నర్షిప్స్ వివాహ సంబంధించిన విషయాలు సామాజికంగా కొన్ని సమాజంలో మీరు తీసుకునే నిర్ణయాలు సామాజికంగా తీసుకునే నిర్ణయాలు వివాహ సంబంధించిన నిర్ణయాలు ఈ విషయం మీద దీని యొక్క ఎఫెక్ట్ ఉంటుంది అంటే మీరు ఒక సంబంధం చూస్తున్నాము సరేలేండి ఏదో ఒకటి కనిచ్చేసేయండి అనుకుంటాం కానీ ఎప్పుడైనా గ్రహణం లగ్న సప్తమాల్లో పడ్డప్పుడు పొరపాటున కూడా మీరు కొత్తగా ఎవరితోనైనా పార్ట్నర్షిప్స్ చేయడం చేయకూడదు ఆ సమయంలో అగ్రిమెంట్స్ రాసుకోవడం పార్ట్నర్షిప్స్ విషయంలో అస్సలు చేయకూడదు రెండవది ఏమిటి అంటే ఈ సింహం వారికి వివాహ నిర్ణయాత్ వివాహ సంబంధించిన విషయాలు మాట్లాడుకోవడం అస్సలు సరైనటువంటిది కాదు ముఖ్యంగా చంద్ర సూర్య రెండు గ్రహణాలు ఉన్నాయి కాబట్టి చంద్రగ్రహణం ఏడు సెప్టెంబర్ నుంచి ఒక నలభై ఐదు రోజు నలభై ఒక్క రోజు ఎఫెక్ట్ ఉంటుంది సూర్యగ్రహణం అక్కడ నుంచి అంటే చంద్రగ్రహణం ఏర్పడిన పదిహేను రోజులకి సూర్యగ్రహణం వస్తుంది కాబట్టి అక్కడి నుంచి ఒక నలభై ఐదు రోజులు అంటే దాదాపుగా ఒక అరవై రోజుల పాటు అంటే రెండు నెలల పాటు మీరు వీటి జోలికి వెళ్లకుండా ఉన్నట్లయితే అన్ని విధాలు బాగుంటుంది అయితే దీనికి మరి కొంతమందికి ఏమంటే సెట్ అయిపోయింది ఆల్రెడీ ఇప్పుడు ఏం చేయాలి అంటే గనక లలితా సహస్రనామాల్లో ఓం కామేశబద్ధ మాంగళ్య సూత్ర శోభిత కందరాయ అనే నామస్కరణ చేయండి ఆల్రెడీ వివాహం అయిపోయిందంటే కానీ మాకు ఎప్పుడు ఏదో గొడవలు అవుతున్నాయి గ్రహణం వల్ల అవుతుంది అని అనిపిస్తే గనక నేను చెప్పేది ఒకటే ఓం శివకామేశ్వరం కస్తా శివాస్వాధీన వల్ల బాయ్య నమహా చేసుకోండి ఖచ్చితంగా మీకు బాగుంటుంది అందులో ఎటువంటి సందేహము లేదు గుర్తుపెట్టుకోండి దీంతోపాటు మీకు వీలైతే గోవులకి కాస్త బియ్యపు పిండి బెల్లము నాలుగు ముండలుగా చేసి బెల్లము బియ్యం పిండి కలిపి నాలుగు ముండలుగా చేసి గోవులకు తినిపించడము దుర్గా అష్టోత్తరం మరింత ఎక్కువగా మీ ఒక జీవిత భాగస్వామి హెల్త్ భాగ రూపంలో ఉంటే కనుక దుర్గాదేవి అష్టోత్తరం చేసుకుండా నిమిదల బాగుంటుంది గ్రహణం అసలు ఏ సమయంలో ప్రారంభం అవుతుంది అని చూసుకున్నట్లయితే ప్రారంభము అంటే పట్టు స్నానము విడుపు స్నానము ఇలాగా వీటి యొక్క టైమింగ్స్ అవి చూసుకున్నట్లయితే ఏడు సెప్టెంబర్ ఆదివారం పడిందండి ఆ రోజు ఎనిమిది గంటల యాభై ఎనిమిది నిమిషాలకి దాని ఇది ప్రారంభం అవుతుంది అలాగే అర్ధరాత్రి పదకొండు గంటల సమయంలో అదే ఏడో తేదీ సండే రోజు పదకొండు గంటల సమయంలో పదకొండు గంటల నుంచి పన్నెండు గంటల ఇరవై రెండు నిమిషాల వరకు ఉంటుంది ఈ గ్రహణ ప్రభావం ఇది ఇండియాలో ఉంది గ్రహణం అందులో ఎటువంటి సందేహం లేదు మరి పూర్తిగా ఎండింగ్ అనేటువంటిది రెండు రెండు గంటల ఇరవై ఐదు నిమిషాలు అంటే ఎనిమిదో తేదీ అనగా రెండు గంటల ఇరవై ఐదు నిమిషాల వరకు ఉంటుంది అంటే ఈ సమయంలో అసలు మీరు చేయవలసింది ఏంటి గ్రహణం అనేటువంటిది ఒక వరంగా భావించదు గుర్తుపెట్టుకోండి గ్రహణం వరం అంతేగాని గ్రహణం అంటే భయపెట్టేదో భయపడేదో కాదు మన మహర్షులు ఆ సమయంలో శక్తి ఎక్కువగా ఉంటుంది కాబట్టి మీరు ఆ రోజు చేసే మంత్రము ఒక్కసారి చేసింది వెయ్యి సార్లు చేసిన ఫలితం వస్తుంది అంటే ఉదాహరణకి ఓం గమ్ గణాధిపతి అని మహానసుకున్నాం వెయ్యి సార్లు చేసే ఫలితం ఇందులో మీకు అసలు నక్షత్రము రాసి ఏమీ తెలియదండి కానీ ఆ రోజు నేను మంత్రం చేసుకుందాం అనుకుంటున్నాను అనుకునేటువంటి వారు వారి వారి ఇబ్బందులను బట్టి హోమంతరం చేసుకోవచ్చు ఉదాహరణకి ప్రతిదీ ఆటంకాలు అవుతున్నాయి ఉదాహరణకి ఓం కామేశ్వర ముఖాలోకి కల్పిత శ్రీ గణేశ్వరై నమ చేసుకోండి అలా కాదండి ధన సంబంధించిన ఇబ్బంది బాగా పడుతున్నాము అని అనుకుంటే కనుక ఓం సంపత్కరి సమారూడ సింధుర బ్రజ సేవిత నమ చేసుకోండి లేదంటే ఉన్నాయి ఎక్కువగా అనుకునేటువంటి వారు ఓం అపర్ణాయ నమ మనసులో చేసుకోవచ్చు ఏమి ఇబ్బంది లేదు బుక్ పెట్టుకోండి అదేవిధంగా మరి కొంతమందికి చేసే ప్రయత్నాలు ఏ ప్రయత్నం చేసినా ఆగిపోతూ ఉంటాయి అలాంటప్పుడు లేదా భయం వేస్తూ ఉంటుంది ఓం కనకాంగద కేయూర కమనీయ భుజాల్కితాయన మహా చేసుకోండి గృహయోగం కలగాలి ఎప్పుడు ఏ గృహం కొనుక్కున్నా మాకు అసలు కలిసి రావట్లేదు అనుకున్నప్పుడు మొట్టమొదటిగా మీరు మీ యొక్క మొదటి అక్షరంలో మీ పేరులో ఉండే మొదటి అక్షరాన్ని తీసుకొని ఏ వర్గపరంగా సెట్ అవుతుందో తెలుసుకొని మణిద్వీప వర్ణన చేసుకోవచ్చు మీరు గ్రహణ సమయంలో అలాగే మరొకటి ఏంటంటే ఇక్కడ సంతానం కోసం ప్రయత్నం చేసేటువంటి వారు దిగంబర దిగంబర శ్రీ పాదవల్లభ దిగంబరాన్ని చేసుకోండి గ్రహణ సమయంలో లేదు శత్రు బాధలు ఎక్కువగా ఉన్నాయి అని అనుకునేటువంటి వారు చండీ పారాయణం చేసుకోవచ్చు వినడం కానీ చదవడం కానీ చేయవచ్చు వివాహం అవ్వట్లేదు అనుకునేటువంటి వారు ఓం శివకామేశ్వర అంకస్థ శివ స్వాధీన భాయే నమ లేదా ఓం కామేశబద్ధమాంగళ్య సూత్ర శోభిత కందర కామేశద్ధమాంగళ్య అయితేనేమో వివాహం అవుతుంది శివకామేశ్వర అంకస్థ చేసుకుంటేనేమో భార్య మధ్యన గొడవలు దక్కుతాయి ఆకస్మికంగా కొన్ని కొన్ని ఇబ్బందులు అన్నప్పుడు ఓం అష్టమీ చంద్ర బిబ్రాజ అలికస్థల శోభితాయ నమ చేసుకోండి అలా కాకుండా మీరు ఉద్యోగ సంబంధించిన ఇబ్బందులు ఉన్నాయి అలాంటప్పుడు ఓం మాణిక్య మకుటాకారు జాను విరాజితాయే నమ వ్యాపార సంబంధించిన ఇబ్బంది వస్తుంది అన్నప్పుడు ఓం ఇంద్రగోప పరిక్షిప్త స్మరకూనాభజంగితాయ్ నమ విదేశాలకు వెళ్ళాలి ఫస్ట్ మీ జాతకంలో యోగం ఉందలేదు చూసుకొని టూ టైమ్స్ అంటే ఆ గ్రహణ సమయంలో హనుమాన్ చాలీసా చేయండి సంకల్పం చెప్పుకోండి ఖచ్చితంగా పని తీరుతుంది ఇక్కడ అమావాస్యలు కూడా వస్తుంటాయి ఒక్కోసారి అమావాస్యలకి ఎవరికైనా సరే అంటే గ్రహణంలో చేయడం వల్ల ఏమవుతుందంటే ఇది ఈ మంత్రాన్ని మొదటి నుంచి మొదలుపెట్టి అంటే ఇప్పటి నుంచే మొదలుపెట్టి గ్రహణ సమయం వరకు చేస్తే ఎన్ని వేలైతే అవుతుందో మీరు మరలా గ్రహణంలో చేసిన ఇంతకాలం చేసిన ఫలితం వస్తుంది అమావాస్యలు ఎవరికైనా బాగా ఇబ్బందులు ఉన్నాయన్నప్పుడు అమావాస్యలు వచ్చినప్పుడు పితృతర్పణాలు స్వయంపాకం ఇవ్వడం చేస్తుండాలి పౌర్ణమి వచ్చినప్పుడు అన్నదానాలు చేయడము లలితా సహస్రనామాల యొక్క శ్రవణం కానీ పఠనం కానీ చేసినట్లయితే మీకు అన్ని విధాల బాగుంటుంది గుర్తుపెట్టుకోండి అయితే ఇక్కడ ఒక్క విషయం ఏంటంటే గ్రహణము కొన్ని రాసులు వారికి మంచి కూడా చేస్తుంది అమ్మ ఎటువంటి సందేహం లేదు ఎవరికైతే ఇబ్బందిస్తుందో వారు నేను చెప్పిన మంత్రం చేసుకొని గ్రహణం తర్వాత రోజు చక్కగా మీరు రెండు నాగ పడగలు లాంటివి ఉంటాయి అవి బియ్యము మినుములు నువ్వులు దానము ఒక చిన్న రాగి కానీ లేకపోతే మన ఇత్తడి గిన్నెలో ఒక కొంత నెయ్యి పెట్టి ఆ రోజు బియ్యము కొన్ని కూరగాయలు కూడా కలిపి మీరు ఎవరికైతే క్రోహితుడికి నెక్స్ట్ డే తర్వాత పెట్టిస్తారో అది మీకు ఉపశమనాన్ని ఇస్తుంది అయితే గ్రహణం తర్వాత నలభై రోజుల పాటు నేను చెప్పినటువంటి విషయాల్లో జాగ్రత్త వహించండి அந்நாட்டு அம்மவார்க்க அனுகிரகம் கூடிசுது ஸ்ரீமாதிரேமே